నమస్తే, మధుశేఖర్ జర్నలిస్ట్. మీకు పద్నాలుగు సంవత్సరాలు ఉంటే మీ పిల్లలకి ఏం చేస్తారు? బుక్స్ పట్టుకుని స్కూల్కి వెళ్తారు. మరి ఇక్కడ అలా కాదు, బ్యాట్ పట్టుకుని గ్రౌండ్లోకి వచ్చాడు. మీకు తెలిసి ఇప్పటికే ప్రతి క్రికెట్ ప్రేమికుడిని గెలుచుకున్న వ్యక్తి వైభవ్. పద్నాలుగు సంవత్సరాల్లో ఇంత ఆట ఏంటి? భారతీయుల మనసును గెలిచేశాడు. ఫస్ట్ అవుట్ అవగానే కన్నీటితో పసి హృదయం ఏడ్చేసింది. అయితే దానికి తగ్గట్టు రివంజ్ తీర్చుకోవాలి, నేనేంటో నిరూపించుకోవాలని మైదానంలో అడుగుపెట్టిన వ్యక్తి ముప్పై ఐదు బాల్లో భారతీయుడు, మొట్టమొదటి భారతీయుడు ఫాస్టెస్ట్ ఫాస్టెస్ట్ సెంచరీ చేసిన వైభవ్కి ఏమి రుణం తీర్చుకోవాలి భారతదేశం. తన ఆటను చూసి అందరూ మరో సచిన్ దొరికేశాడు, మన భారతదేశానికి ఇంకా లోటు లేదు అంటున్నారు అందరూ. అయితే ఇప్పుడు మన వైభవ్ ఆడిన విధ్వంసకరమైన ఆటనే ఒకసారి చూద్దాం. తను వచ్చాడంటే ప్రేక్షకులకి బౌ బౌండరీలున్న పిల్లవాడు.
நீங்க டிவி முன்னாடி இருக்கீங்களோ, போன்ல பாத்துக்கிட்டு இருக்கீங்களோ, எழுந்திருச்சு நின்னு கை தட்டுங்க.
మరి మనం ఏం చేద్దాం? అబ్బాయిని అభినంద అభిమానించుదామా, అభినందిద్దామా?
ஒரு ஸ்பெஷல் டேலண்ட்டை பாத்துக்கிட்டு இருக்கோம்.
ఇటువంటి చిన్న పిల్లోడిని, పసి హృదయం కలిగిన పిల్లవాడు బ్యాట్ పట్టుకుని వచ్చి విధ్వంసకరమైన షాట్స్తో, సిక్సెస్ తోటి ఇలా చెలరేగిపోతున్నప్పుడు ప్రతి భారతీయుడు ఏమి కోరుకోవాలి? ఇతన్ని మన భారతీయ జట్టులో చూడాలి. ఇలా చిన్న వయసు నుంచే ఎన్నో ఉన్నత స్థానాలకు ఎదగాలని మనం అందరూ కోరుకుందాం. ప్రతి భారతీయుడు మనం గర్వించదగ్గ ఆటగాన్ని మన భారతదేశ జట్టులోకి తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. నమస్తే.